రాజస్థాన్ కోటా పోటీ పరీక్షలకు పెట్టని కోట, కట్టని కోట. ప్రత్యేకించి ఐఐటి ప్రవేశ పరీక్షలకు కోటా పెట్టింది పేరు. పది లక్షల జనాభా దాటని కోటా పట్టణంలో లక్షల మంది పిల్లలు బయట నుండి వచ్చి హాస్టళ్లలో ఉంటూ కోచింగ్ తీసుకుంటూ ఉంటారు. ఏటా కోటాలో ఈ విద్యా వ్యాపారం అక్షరాల మూడు వేల కోట్ల రూపాయలు దాటుతోంది. దేశవ్యాప్తంగా కోటా కోచింగ్ సెంటర్లకు డిమాండ్ పెరగడంతో దేశంలోని మిగతా నగరాల్లో కూడా కోటా విస్తరించిన కొమ్మల బ్రాంచులు వెలిశాయి. ఐఐటి ప్రవేశ పరీక్ష రాసేవారిలో నుండి ఎంపికయ్యే వారి శాతాన్ని లెక్కగడితే సరిగ్గా ఒక్క శాతం కూడా దాటదు. కానీ మిగతా తొంభై తొమ్మిది శాతం మంది ఖర్చు, శ్రమ, ఒత్తిడి, బాధలో తేడా ఏమీ ఉండదు. గెలిచిన ఒకరిని చూస్తూ మనము గెలవకపోతామా అని ఆశపడ్డమే కోచింగ్ సెంటర్లకు పెట్టుబడి. రాజస్థాన్ కోటా పట్టణంలో ఇప్పుడు శూన్యం, నైరాస్యం రాజ్యమేలుతోంది. ఆ మధ్య కోవిడ్ దెబ్బకు కోచింగ్ సెంటర్లు తాత్కాలికంగా మూతపడి మళ్లీ తెరుచుకున్నాయి. తర్వాత రెండు మూడేళ్లుగా వరుసగా కోటాలో విద్యార్థుల ఆత్మహత్యలు పెరిగాయి. రోజుకు పద్దెనిమిది గంటల కోచింగ్ ఒత్తిడి, నెలవారీ పరీక్షలు, సమీక్షల ఒత్తిడి, ఉన్న కోచింగ్ సెంటర్లలోనే అత్యుత్తమ అధ్యాపకులు బోధించే క్లాసులో పడేంతగా మార్కులు తెచ్చుకోలేక సాధారణ తక్కువ స్థాయి అధ్యాపకులు బోధించే క్లాసులో ఉన్నామే అన్న అవమానం, తల్లిదండ్రుల ఆశల ఒత్తిడి, ఇలా హాస్టల్ గదిలో ఫ్యాన్లకు ఉరివేసుకుంటున్న ఒక్కో విద్యార్థిది ఒక్కో విషాద గాథ. చదువు ఇప్పుడొక ఇష్టం కాదు, కష్టం. చదువు ఇప్పుడొక ఉపాధి కాదు, వ్యాపారం. చదువు ఇప్పుడొక విజ్ఞానం కాదు, విలయం. చదువు ఇప్పుడొక వికాసం కాదు, విషాదం. చదువు ఇప్పుడొక సంస్కారం కాదు, సంక్షోభం. చదువు ఇప్పుడొక ఆనందం కాదు, ఆడలేని ఎత్తుల చదరంగం. చేతులు కాలేక ఆకులు పట్టుకున్న ప్రభుత్వం kotacoaching పద్ధతులు, హాస్టళ్లలో పరిస్థితుల మీద దృష్టి పెట్టింది. వంద శాతం మార్కులు సాధించలేని పిల్లలను వంద శాతం ఆశల ఊబిలోకి కోచింగ్ సెంటర్లు ఎలా దించుతున్నాయో ప్రభుత్వానికి అర్థమయ్యింది. అత్యుత్తమ, ఉత్తమ, సాధారణ, మొక్కుబడి పేరిట చేసిన క్లాసుల విభజనకు ప్రభుత్వానికి తల తిరిగింది. kotacoaching సెంటర్లలో వారం వారం, నెల నెల విద్యార్థుల ఆత్మహత్యలు ఎన్ని జరుగుతున్నాయో, క్రమంగా ఎలా పెరుగుతున్నాయో దేశానికి తెలిసింది. ఫలితంగా ఇతర ప్రాంతాల నుండి కోటాకొచ్చి కోచింగ్ సెంటర్లలో చేరే విద్యార్థుల సంఖ్య ఒకప్పటితో పోలిస్తే దాదాపు నలభై శాతం తగ్గిపోయింది. దాంతో చాలా హాస్టళ్లు, పేయింగ్ గెస్ట్ అకామిడేషన్లు, మెస్సులు, క్యాంటీన్లు మూతపడ్డాయి. మరికొన్ని మూసివేత దారిలో ఆరిపోయే ముందు దీపంలా మిణుకుమిణుకుమంటున్నాయి. కొన్ని కోచింగ్ సెంటర్లు ఆన్లైన్ క్లాసులు మొదలుపెట్టినా ఆర్థికంగా సరిపోవడం లేదు. ఒక్కసారిగా వ్యవస్థ కుప్పకూలినట్లుంది kotacoaching సెంటర్ల పరిస్థితి. అంతా అగమ్యగోచరంగా ఉంది. ఐఐటీలకు పిల్లలను పంపగలిగేంత తెలివైన కోట ఇప్పుడు తెలివి కోల్పోయి దిక్కులు చూస్తోంది. దశాబ్దాలుగా చదువులతో కళకళలాడిన కోట చదువులు కోటగోడ దాటడం లేదు. చదువుల కోట బీటలు వారింది. ఐఐటి ప్రవేశ పరీక్షలకు పెట్టని కోట ఇప్పుడు ఎవరికీ పట్టని కోట అయ్యింది, అవ్వాలి కూడా. అందుకే అంటారు అతి చేస్తే గతి చెడుతుందని. కోట పెరిగింది, కోట వెలిగింది, కోట అతి చేసింది, కోట తరిగింది, కోట కూలింది.
దేశంలో ఇలా కూలనున్న, కూలక తప్పని కోటలు ఇంకా ఎన్నో ఎన్నెన్నో. రెక్క విప్పి ఆకాశమే హద్దుగా ఎగరాల్సిన, ఎదగాల్సిన ఎన్నెన్ని జీవితాలు ఫ్యాన్ రెక్కలకు ఉరివేసుకుని ఊపిరాడక కోటాల పునాదుల్లో ఉన్నాయో తెలుసుకోకపోతే, వినకపోతే, కళ్ళు తెరవకపోతే మనం చెవులున్న చెవిటివాళ్లం, నోరున్న మూగవాళ్లం, కళ్ళున్న కబోదులం, మనసున్న అమనుష్యులం.